D T V news కి స్వాగతం. amberpet గ్రామంలో శీతల బొడ్రాయి, నాభిశిల బొడ్రాయి ప్రతిష్టాపన మహోత్సవం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం amberpet గ్రామంలో శీతల బొడ్రాయి, నాభిశిల బొడ్రాయి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆప్యాయత పలకరింపులతో మాజీ మంత్రికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ బొడ్రాయి ప్రతిష్ట మహోత్సవం అనేది మహాలక్ష్మి అంశ అని, బొడ్రాయి అనేది గ్రామ దేవతలకు ప్రతినిధి అని అన్నారు. ఊరి భౌగోళిక పరిమాణం, ఊరి నిర్మాణం పైన ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసమే ఈ పండుగ చేస్తారని, ప్రతి ఒక్కరూ తమ మత ఆచారాలకు అనుగుణంగా దైవ చింతనను కలిగి ఉండటం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. అందులో భాగంగానే ఆడపడుచులను సైతం పిలుస్తారని, ఊరిలోని వారంతా కలిసి ఐకమత్యంగా ఉండాలని, ఊరి బాగు కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించాలనేదే దీని వెనుక ఉన్నటువంటి ప్రధాన ఆంతర్యమని మాజీ మంత్రి అన్నారు. పునఃప్రతిష్ఠ ఎంతో వైభవంగా కొనసాగుతుందన్నారు. ప్రజల బాగోగులు, ఆపదల నుంచి కాపాడేందుకు ప్రతి పల్లెలోనూ భక్తి శ్రద్ధలతో బొడ్రాయిని ప్రతిష్టాపన చేస్తారన్నారు. దుష్టశక్తులు ప్రకోపాల నుండి కాపాడే సర్వ దేవతల స్వరూపం బొడ్రాయి అని విశ్వసిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గ CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు భారీగా పాల్గొన్నారు.
రమేష్ రమేష్ కొద్దిగా. అరే నువ్వు బాగా రమేష్ అన్న, ఓ రమేష్ అన్న, ఓ అయినా ధర్మం ఏమైతుంది?
మేము కూడా వస్తాం మళ్ళీ, మాకు కూడా చాయిస్ ఇవ్వాలి ఫోటోలలో. నన్ను కూడా.